ఈనాటి కథ శీర్షిక మాటలోనే అంతా ఉంది. మాట మరుమల్లెల మూట, మందారాల తోట, మమకారాల కోట, తీపి తేనెల ఊట. మాట బాగుంటే ప్రమోదం, మాట బాగా లేకపోతే ప్రమాదం. ఈ మాట మీదనే ఇప్పుడు ఒక కథ చెప్పబోతున్నాను. అది ఒక ఆశ్రమం. ఆ ఆశ్రమంలో సుమారు ఓ 25 మంది సుమారుగా ఋషులు తమ భార్యలతో గృహస్థ ధర్మం నిర్వర్తించుకుంటూనే వచ్చిపోయేటువంటి బాటసార్లకు ఆతిథ్యం ఇస్తూ తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వారిలో ఉద్దాలకుడు అనేటువంటి ఓ బ్రహ్మచారి ఉన్నాడు. ఆ బ్రహ్మచారి పేరు ఉద్దాలకుడు. అతనికి తల్లిదండ్రులు లేరు, బాల్యంలోనే పోయారు. ఋషులంతా ఉద్దాలకుడికి నచ్చజెప్పి ఒప్పించి, నాయన పెళ్లి చేసుకో, ఒక అందమైనటువంటి యువతిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను మీకు అన్నారు. మొదట్లో అతను అంగీకరించలేదు, కానీ వాళ్ళ ఒత్తిడికి లొంగిపోయి ఆ యువ ముని ఉద్దాలకుడు సరే అన్నాడు. సరే, ఒక అందమైన యువతితో పెళ్లి చేశారు. ఆ అమ్మాయి పేరు చండిక. కొన్నాళ్ళు ఆ దంపతులు బాగానే కాపురం చేశారు, సుఖంగా ఉన్నారు. అయితే కొన్నాళ్ళ తర్వాత అతని భార్య అతనికి ఎదురు తిరిగి భర్త మాట్లాడేటువంటి ప్రతి మాటకు ప్రతికూలంగా మాట్లాడటం మొదలుపెట్టింది. ఉద్దాలకుడు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి తన గోడు వెళ్ళబోసుకున్నాడు. ఏమిటండి ఇట్లా చేస్తుంది ఈవిడ, నాకు అనుకూలంగా ఉండలేదు, తపస్సు చేసుకుందామంటే నాకు అవరోధంగా ఉంది అని వాళ్ళతో చెప్పుకుంటున్నాడు. వాళ్ళేమో సర్ది చెప్తున్నారు ఏదో విధంగా, పర్వాలేదు ఉండు నాయనా, కొన్నాళ్ళుగా అది సర్దుకుంటుంది అని చెప్పారు. సర్దుకోవడమే కదండి జీవితం అంటే, సర్దుకోవడమే కదా. సరే, ఒకనాడు ఏం చేశాడంటే ఈ ఉద్దాలకుడు ఒక ఋషి దగ్గరికి వెళ్ళి, అయ్యా రేపు మా నాన్నగారి ఆబ్దికం ఇంట్లోనే పెట్టుకోవాలి, నా భార్య సహకారం అస్సలు లభించడం లేదు, ఎలా పెట్టుకోవాలి, పిండ ప్రదానం ఎలా చెయ్యాలి, మా తండ్రి గారి ఆబ్దికం ఉంది రేపు అని ఒక ఋషితో చెప్పుకున్నాడు. ఆ ఋషి ఏం చేశాడంటే ఇద్దరికి ఉద్దాలకుడి చెవిలో ఏదో రహస్యంగా కొంతసేపు మాట్లాడి చెప్పాడు. ఇలా చేస్తే మీ నాన్నగారి తిథి యథావిధిగా జరిగిపోతుంది, ఆబ్దికం పెట్టుకోవచ్చు, నీ భార్య కూడా చక్కగా సహకరిస్తుంది అని చెప్పాడు ఆ ఋషి. అతను చెప్పిన సలహా, చెవిలో చెప్పిన సలహా ఉద్దాలకుడికి నచ్చింది. ఇదేదో బాగుందే, దీంతో యథాప్రకారంగా తిథి పెట్టుకోవచ్చు, నా భార్య కూడా సహకరిస్తుంది అని సంతోషంతో తన కుటీరానికి వచ్చేశాడు ఉద్దాలకుడు.
ఏమని చెప్పాడంటే, రేపు మా నాన్నగారి ఆబ్దికం, నేను పెట్టను కాక పెట్టను అన్నాడు. అది కాదు, పెట్టాల్సిందే. అదేంటి నాన్నగారి ఆబ్దికం పెట్టకుండా ఉంటావా అంది భార్య. సరే, ఇంతవరకు బాగానే ఉంది. భోక్తల్ని పిలవను అన్నాడు. భోక్తల్ని పిలవకుండా తద్దినం ఎలా పెడతావయ్యా అంది భార్య. పిలవాల్సిందే అంది చండిక. సశాస్త్రీయంగా చేయను, మంత్రాలు ఉచ్చరించమని చెప్పను అన్నాడు. మంత్రాలు చెప్పకపోతే ఎట్లా, భోక్తలు ఎట్లా భోజనం చేస్తారు? మంత్రాలు చెప్పాల్సిందే, ఇంకో బ్రాహ్మణి పిలువు అంది భార్య. సరే, అది వడ్డించొద్దు, ఇది వడ్డించొద్దు, అది చేయొద్దు, ఇది పెట్టొద్దు అంటున్నాడు. అని వ్యతిరేకంగా అన్ని వడ్డిస్తుంది. వాళ్ళకి చక్కగా తృప్తిగా భోజనం చేశారు. పిండ ప్రదానాన్ని చేయను, పిండాలకు నైవేద్యం పెట్టను అన్నాడు. పెట్టాల్సిందే అన్ని గారెలు బూరెలు అన్ని తీసుకొచ్చి పిండాల దగ్గర పెట్టి నైవేద్యం పెట్టారు. అంతా అయిపోయిందండి. చాలా మనసులో సంతోషిస్తున్నాడు ఉద్దాలకుడు. అమ్మయ్యా, నా పాచిక పారింది. ఆ ఋషి మహానుభావుడు ఆయన చెప్పిందంతా కూడా పాటించడం వల్ల నేను వ్యతిరేకంగా చెప్తూ, నాకు వ్యతిరేకంగా చెప్తూ అన్నీ చేయాల్సిందే అని చెప్తోంది నా భార్య అని సంతోషంతో పరమానంద భరితుడైపోయి, అమ్మయ్య తద్దినం యథావిధిగా శాస్త్రీయంగా జరిగింది, ఏ పిండాలు తీసుకెళ్లి నదిలో కలిపి వస్తాను అన్నాడు. ఏమిటి, పిండాలు నదిలో కలుపుతావా? నీకు ఏమైనా బుద్ధి ఉందా? ఏం ఆలోచిస్తున్నావు, ఏమనుకుంటున్నావు? షట్, వీల్లేదు, పిండాలు చెరువులో కలపడానికి వీల్లేదు, నదిలో కలపడానికి వీల్లేదు అని ఆ పిండాలు కాస్త దొడ్లో పెరట్లో ఉన్నటువంటి పెంట దిబ్బ మీద పడేసింది భార్య. అయ్యో అయ్యో అయ్యో, చేసిందంతా వ్యర్థమైపోయింది. ఈ పిండాలు నదిలో కలిపితేనే కదా ముక్తి వచ్చేది, మా పితృదేవులు సంతోషించేది అని చాలా బాధపడ్డాడు. బాధపడి ఏడుపు ఏడుపు వచ్చేసింది. ఎంత పశ్చాత్తాపడ్డాడు. అరే, సంతోషంతో ఉక్కిరి బిక్కిరిపోయి ఈ పిండాలు నదిలో కలిపిస్తాను అని పొరపాటు అన్నానే, ఈ మాట అనడం వల్ల భార్య వ్యతిరేకించింది, ఇక్కడ చేసిన అంతా వ్యర్థమైపోయింది. ఒక్క మాట దారితే, నోరు దారితే ఎటువంటి ప్రమాదము అని గ్రహించాడు. గ్రహించి తర్వాత చాలా దుఃఖించాడు అనమాట. అంటే ఒక మాట నోరు జారడం వల్ల, ఒక మాట పొరపాటున మాట్లాడడం వల్ల ఎటువంటి ప్రమాదాలు వాటిల్లుతాయో మనం గమనించుకో అనేటువంటి సత్యాన్ని ఈ కథ చెప్తుందండి. ఇది మాట యొక్క మహత్యం. ధన్యవాదాలండి.